సెలబ్రిటీ క్రికెట్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఫిబ్రవరి పద్నాలుగున హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో karnataka bulldozers chennai rhinos తలపడ్డాయి. chennai rhinos karnataka bulldozers మధ్య ఉత్కంఠభరితంగా జరిగిన ఈ మ్యాచ్లో karnataka ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. తొలుత టాస్ గెలిచిన chennai rhinos captain Arya batting ఎంచుకున్నారు. విక్రాంత్, రమణలు chennai ఇన్నింగ్స్ ను ధాటిగా ఆరంభించారు. ఇద్దరు పోటాపోటీగా సిక్సర్లు, ఫోర్లతో విరుచుకుపడ్డారు. ఈ దశలో విక్రాంత్ రిటైర్డ్ హర్ట్ గా వెనుదిరిగాడు. చివరి ఓవర్లో శరణ్ సిక్సర్ల వర్షం కురిపించారు. గణేష్ వేసిన ఈ ఓవర్లో chennai మొత్తం ఇరవై పరుగులు పిండుకోవడంతో స్కోరు బోర్డు వంద పరుగుల మార్క్ దాటింది. మొత్తంగా chennai నిర్ణీత పది ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట ఎనిమిది పరుగులతో తన తొలి ఇన్నింగ్స్ ను ముగించింది. రమణ పద్దెనిమిది, విక్రాంత్ ఇరవై ఏడు, పృథ్వీ ఇరవై ఏడు, శరణ్ పదిహేడు, దశరథ్ రెండు, అజయ్ పది పరుగులు చేశారు. వీరిలో శరణ్, అజయ్ నాటౌట్ గా ఉన్నారు. ఇక karnataka బౌలర్స్ లో చందన్ రెండు వికెట్లు, గణేష్ ఒక వికెట్ పడగొట్టారు. నూట ఎనిమిది పరుగుల టార్గెట్ తో తొలి ఇన్నింగ్స్ ఆరంభించిన karnataka bulldozers తొలి నుంచి ఎదురుదాడికి దిగారు. రాజీవ్, కృష్ణ, కరణ్లు ఫోర్లు, సిక్సర్లతో chennai బౌలర్లపై విరుచుకుపడ్డారు. వారి జోరుతో బుల్డోజర్స్ నిర్ణీత పది ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి నూట నలభై రెండు పరుగులు చేసింది. తద్వారా chennaiపై ముప్పై నాలుగు పరుగుల తొలి ఇన్నింగ్స్ సాధించింది సుదీప్ సేన. ఇన్నింగ్స్ చివరి బంతిని సిక్సర్గా మలిచి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు కృష్ణ. కేవలం ఇరవై మూడు బంతుల్లోనే కృష్ణ యాభై పరుగులు చేయడం విశేషం. రాజీవ్ పదకొండు, చందన్ పదిహేను, కరణ్ నలభై నాలుగు, మంజునాథ్ ఒకటి, కార్తిక్ రెండు పరుగులు చేశారు. కార్తిక్ నాటౌట్ గా ఉన్నాడు. chennai బౌలర్లలో అధవ్ రెండు, కలై భరత్లు తలో వికెట్ పడగొట్టగా దాశరథి మొత్తం నాలుగు క్యాచ్లు పట్టుకున్నాడు. chennai బౌలింగ్లో పంతొమ్మిది ఎక్స్ట్రాలు ఉండటం గమనార్హం. Karnatakaపై ఇరవై ఎనిమిది పరుగులు వెనుకబడ్డ chennai తన రెండో ఇన్నింగ్స్ లో నిర్ణీత పది ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట మూడు పరుగులు చేసింది. సుదీప్ సేన ముందు డెబ్బై పరుగుల లక్ష్యాన్ని ఉంచింది. రావడం రావడంతోనే ఎదురుదాటికి దిగినప్పటికీ karnataka బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. కీలక ఆటగాళ్లు వెనువెంటనే అవుట్ కావడంతో chennai ఒత్తిడిలో పడింది. అయితే పృథ్వీ, కలైలు ధాటిగా ఆడుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. అయితే వారు కూడా అవుట్ కావడంతో chennai ఇన్నింగ్స్ పడుతూ లేస్తూ సాగింది. అజయ్ పద్నాలుగు, శరణ్ నాలుగు, కలై ఇరవై నాలుగు, విక్రాంత్ ఎనిమిది, పృథ్వీ ముప్పై, దాశరథి నాలుగు, పరి రెండు, ఆధవ్ ఏడు పరుగులు చేశారు. karnataka బౌలర్లలో సునీల్ రెండు, గణేష్, చందన్, రాజీవ్లు తలో వికెట్ పడగొట్టారు. డెబ్బై పరుగుల లక్ష్యంతో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన సుదీప్ జట్టుకు ఆదిలోనే షాక్ తగిలింది. జోరు మీదున్న కరణ్ పద్దెనిమిది పరుగులకే అవుట్ కాగా ఆ వెంటనే కార్తీక్ డకౌట్ అయ్యాడు. ఆ కాసేపటికే కెప్టెన్ kiccha sudheep కూడా మూడు పరుగులు చేసి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దీంతో కృష్ణ, రాజీవ్లు నెమ్మదిగా ఆడుతూ చివరిలో బ్యాట్ ఝుళిపించడంతో లక్ష్యం కరిగిపోయింది. చివరికి ఆరు పాయింట్ ఐదు ఓవర్లలో సిక్స్ తో karnataka గ్రాండ్ విక్టరీ సాధించింది. తొలుత కట్టుదిట్టంగా బంతులు వేసిన chennai తర్వాత పట్టు వదలడంతో ఓటమి మూటగట్టుకుంది. రైనోస్ బౌలర్లలో ఆదవ్ రెండు, శరణ్ ఒక వికెట్ పడగొట్టారు. అయితే ఎక్స్ట్రాలు కూడా chennai ఓటమిలో కీలక పాత్ర పోషించాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.